Welcome to my channel. ఈరోజు నేను మీకు మరికొన్ని శక్తిపీఠాల గురించి తెలియజేయబోతున్నాను. అందులో ముఖ్యంగా ఏంటంటే మొదటిది తుల్జా భవానీ. ఈ తుల్జా భవానీ అమ్మ సంవత్సరంలో 344 రోజులు తన ప్రజల కోసం, తను నమ్ముకున్న భక్తుల కోసం నిద్రపోదు అమ్మవారు. ఓన్లీ 21 డేస్ మాత్రమే నిద్రిస్తుంది ఈ అమ్మవారు. మనకి శక్తిపీఠాల్లో ఏదైనా నిద్రపోని శక్తిపీఠం ఉందంటే అది ఒక tuljapur. ఈ తుల్జా భవానీ ఆలయం అనేది భవానీ దేవతలకు అంకితం చేయబడిన భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయం. ఇది భారతదేశంలో మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ జిల్లాలో తుల్జాపూర్లో ఉంది. ఇది కూడా 51 శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. షోలాపూర్ నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఈ తుల్జాపూర్ అనేది ఉందిమాట. అక్కడ ఆ తుల్జాపూర్ అనే గ్రంథంలో వెలిసింది కాబట్టి ఆ అమ్మవారికి తుల్జాపూర్ భవానీ అని పేరు వచ్చిందన్నమాట. తుల్జా భవానీ అని అంటారు. ఆమె తన భక్తులకు వరాలిచ్చే తల్లిగా పరిగణింపబడుతుంది మరియు అసురులను చంపడం ద్వారా న్యాయం చేసే పాత్రను కూడా పోషిస్తుంది. దానికోసమే మహారాజు అయినటువంటి ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించింది. మా ఊర్లోని రేణుక, కొల్హాపూర్లోని మహాలక్ష్మి మరియు వాణిలోని సప్తశృంగి ఆలయాలతో పాటు తుల్జాపూర్లో భవానీ ఆలయం కూడా గొప్ప శక్తిపీఠంగా వర్ణింపబడతారు మహారాష్ట్రియన్స్. తుల్జా భవానీ అమ్మ పడుకునే 21 రోజును కూడా 3 భాగాలుగా విభజించారన్నమాట. దేవీ నవరాత్రులకు ముందు 8 రోజులు అమ్మవారు పడుకుంటే దాన్ని యోగ నిద్రగా చెప్తారు. అక్కడ మహిషకు ఇబ్బంది మొదలవుతుంది. కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేష్ ఆమెను 8 రోజులు నిద్రలేపడానికి ప్రయత్నించి 9వ రోజున ఆమె నిద్రలేచి 8 రోజుల క్రితం నిద్రాకాలం మహిషాసురునితో యుద్ధానికి సిద్ధమైంది. శారదీయ నవరాత్రులను ఘోర నిద్ర అని పిలుస్తారు. ఇక్కడ భవానీ మేల్కొన్న తర్వాత ఒక ఘోర రూపాన్ని తీసుకుని మహిషాసురునితో పోరాడుతుంది. రెండవ నిద్రాకాలాన్ని శ్రమ నిద్ర అంటారు. ఇక్కడ భవానీ మహిషాసురునితో నిరంతరం పోరాడి అష్టమి నాడు సీమోల్లంఘన విజయోత్సవం చేస్తారు. దేవి అలసిపోయి కోజాగిరి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు నిద్రపోగా ఈ నిద్రను శ్రమ నిద్ర అని పిలుస్తారు. చందన్ గంధపు మంచాన్ని అహ్మద్నగర్లో ఆ అమ్మవారు పడుకోవడానికి తయారు చేయిస్తారన్నమాట. తుల్జాభవాని తల్లి ఇంటిని ప్రతి సంవత్సరం తయారు చేసి తీసుకువస్తారు. దానిపై 5 రోజులు నిద్రిస్తుంది. చివరి నిద్ర పుష్యమాసం శుక్ల ప్రతిపద నుండి శుక్ల అష్టమి వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ దేవి 8 రోజులు నిద్రించి 9వ రోజు నెలకొంటుంది. ఈ నిద్రను మోహ నిద్ర అని పిలుస్తారు. ఇక్కడ 9 రోజులు 9 నెలలు గర్భంతో సమానం. ఆమె మేల్కొన్నప్పుడు నవసృజన్ కొత్త సృష్టికి సమానం. ఘోర నిద్ర మరియు మోహ నిద్రలో దేవత తన వెండి మంచానికి మరియు శ్రమ నిద్ర కోసం ఆయి సాహెబ్ చంద్ర బెడ్ మీద విశ్రాంతి తీసుకుంటుంది. ఛత్రపతి శివాజీ కులదేవత, ఛత్రపతి శివాజీకి కులదేవత మాట. ఒకానొకప్పుడు అఫ్జల్ ఖాన్ అనే ముస్లిం, అప్పుడు ఒకప్పుడు మనకి ముస్లిమ్స్ మన దేశాన్ని పాలించారు కదా, అప్పుడు ఆ టైంలో అఫ్జల్ ఖాన్ అనే ఒక ముస్లిం తుల్జాపూర్కి వచ్చాడని. అయితే ఇక్కడ అమ్మవారి దేవాలయం ముందు ఉన్న ఆవుని, గోమాతని అఫ్జల్ ఖాన్ వధిస్తాడన్నమాట. అక్కడ హిందువులు ఆ ఆవుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అక్కడ ప్రజలు మాత్రం ఆవును వధించే ముందు మా దేవత, మా అమ్మవారి తాలూకా ఆవు అని చెప్పి వధించదని ఎంతో వేడుకున్నారన్నమాట. ఈ తుల్జా భవానీ ఆలయం అనేది భవానీ దేవతలకు అంకితం చేయబడిన భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయం. ఇది భారతదేశంలో మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ జిల్లాలో తుల్జాపూర్లో ఉంది. ఇది కూడా 51 శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. షోలాపూర్ నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఈ తుల్జాపూర్ అనేది ఉందిమాట. అక్కడ ఆ తుల్జాపూర్ అనే గ్రామంలో ఒక పట్టణంలో, మండలంలో వెలిసింది కాబట్టి ఆ అమ్మవారికి తుల్జాపూర్ భవానీ అని పేరు వచ్చిందన్నమాట. తుల్జా భవానీ అని అంటారు. ఆమె తన భక్తులకు వరాలిచ్చే తల్లిగా పరిగణింపబడుతుంది మరియు అసురులను చంపడం ద్వారా న్యాయం చేసే పాత్రను కూడా పోషిస్తుంది. దానికోసమే మహారాజు అయినటువంటి ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించింది. మా ఊర్లోని రేణుక, కొల్హాపూర్లోని మహాలక్ష్మి మరియు వాణిలోని సప్తశృంగి ఆలయాలతో పాటు తుల్జాపూర్లో భవానీ ఆలయం కూడా గొప్ప శక్తిపీఠంగా వర్ణింపబడతారు మహారాష్ట్రియన్స్. ఆమె తన భక్తులకు వరాలిచ్చే తల్లిగా పరిగణింపబడుతుంది మరియు అసురులను చంపడం ద్వారా న్యాయం చేసే పాత్రను కూడా పోషిస్తుంది. దానికోసమే మహారాజు అయినటువంటి ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించింది. మా ఊర్లోని రేణుక, కొల్హాపూర్లోని మహాలక్ష్మి మరియు వాణిలోని సప్తశృంగి ఆలయాలతో పాటు తుల్జాపూర్లో భవానీ ఆలయం కూడా గొప్ప శక్తిపీఠంగా వర్ణింపబడతారు మహారాష్ట్రియన్స్. స్కాంద పురాణం, పద్మపురాణం, దేవి భాగవతం వంటి పురాణ గ్రంథాల్లో అది కొన్ని వేల సంవత్సరాల నుండి ఉన్నట్టుగా కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్నట్టుగా చెప్తున్నారు. అనేక మంది రాజవంశీయులు కూడా ఈ అమ్మవారిని తమ కులదేవతగా భావించారు. ముఖ్యంగా మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్తో తుల్జాపూర్ అమ్మవారికి అనుబంధం కలిగి ఉంది. అతను తులజాభవాని యొక్క అమితమైన భక్తుడు. అతను అనేక సార్లు ఆలయాన్ని సందర్శించాడు మరియు మొఘలులకు వ్యతిరేకంగా తన ప్రచారాన్ని ప్రారంభించే ముందు దేవతను కూడా ఖడ్గాన్ని అందుకున్నాడు. కృతజ్ఞతగా అమ్మవారికి బంగారు పూతో కూడిన కిరీటం మరియు హారాన్ని కూడా దానం చేశాడు. ఇక్కడ అమ్మవారి తాలూకా ఎడమ భుజం పడిందని అంటూ ఉంటారన్నమాట. ఈ ఆలయంలో అనేక పుణ్యక్షేత్రాలని చూడొచ్చు. ప్రధాన గర్భగుడి. ఈ ఆలయంలో గోముఖ తీర్థం. ఇక్కడ ఆవు నోటి నుండి పవిత్రమైన బుగ్గ ప్రవహిస్తుంది. 8 మాతృదేవతల విగ్రహాలను పూజించే ముందు మాతృకా మందిరం, గణేశుడిని పూజించే సిద్ధి వినాయక మందిరం మరియు విష్ణుమూర్తి పూజించే విష్ణు తీర్థం కూడా దర్శించాలి. తుల్జాభవానీదేవి విగ్రహం నల్లరాతితో చేయబడింది మరియు ఆ అమ్మవారు 8 చేతులు కలిగి ఉంటుందని, 8 చేతుల్లోనూ ఒక్కొక్క చిహ్నాన్ని కలిగి ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఆమెను తురజ, తురజాకాళి, త్వరిత, అంబాబాయ్, జగదాంబ అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఆలయంలో నిర్వహించే ఆచారాలు, వేడుకలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ప్రధాన ఆచారం ఆరతి, అంటే అమ్మవారికి కాంతిని సమర్పించడం. తర్వాత రోజుకు 4 సార్లు అమ్మవారికి భోగు పెడతారు. అప్పుడు కాగడ హారతి అని, మధ్యాహ్న హారతి అని, సంధ్యాహారతి అని, రాత్రి పడుకునే ముందు శేష హారతి అని చెప్పి ఆ అమ్మవారికి ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా శంఖం ఊదడం, డప్పులు కొట్టడం మొదలైనవి ప్రధానంగా ఉంటాయి. విగ్రహానికి నీరు, పాలు, తేనె, పెరుగు మొదలైన వివిధ పదార్థాలతో అభిషేకం లేదా స్నానం చేయించడం అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కొన్ని ఆచారాల్లో అమ్మవారికి పూలు, పండ్లు, స్వీట్లు, కొబ్బరికాయలు మొదలైనవి సమర్పించడం. కోరికలు నెరవేర్చిన తర్వాత అమ్మవారి చేతులపై దారాలు లేదా గాజులు కట్టడం వంటివి చేస్తారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల తమ కోరికలు తొందరగా నెరవేరుతాయని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసం. కాబట్టి మీరు కూడా తుల్జాభవానిని దర్శించుకొని అమ్మవారు అనుగ్రహం పొందుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః.